సార్ అటు పట్టుకోండి సార్ ఒకసారి.
ఇంకా జరగను కొంచెం.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
మొబైల్ అనుకున్న సురేష్ అన్న.
2014-19 ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి పేదరికం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర నిర్వహించడం, ప్రజలతో మమేకం కావడం, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు, అలానే రైతులు, వృద్ధులు, వీరందరితో కూడా కలిసిన తర్వాత అనేకమైనటువంటి ఆలోచనలు, అందరిలో ఉన్నటువంటి అభిప్రాయాలు తీసుకొని 2019-24లో 2 సంవత్సరాలు కోవిడ్తో మనం ఇబ్బందులు పడినప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా, అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు సుమారుగా 10 నుంచి 15 సంవత్సరాల కాలంలో వాటన్నిటినీ కూడా నెరవేర్చే పక్షంలో కేవలం కోవిడ్ ఉన్న 2 సంవత్సరాల్లో మిగిలిన 3 సంవత్సరాల్లోనే సుమారుగా 98% దాకా కూడా వాటన్నింటినీ హామీలు నెరవేర్చినటువంటి ఘనత ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే దానికి కారణం ప్రధానంగా ఆ పాదయాత్ర సందర్భంగా ప్రజలతో మమేకమైనప్పుడు వారి నుంచి వచ్చినటువంటి బాధలు కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కానీ తెలుసుకోవడమే. అయితే 2024 దాకా కూడా వాటన్నిటినీ కూడా నెరవేర్చడం, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడడం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. అందరిలో కూడా కొనుగోలు శక్తి పెరిగింది, అందరూ కూడా సంపాదించుకునే వారి యొక్క జీవన ప్రమాణాలను పెంచుకోవడం కూడా మనం గమనించినాం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా వ్యవస్థలన్నీ కూడా విచ్ఛిన్నం కావడం, ఎక్కడా కూడా శాంతి భద్రతలు లోపించడం కానీ, అలానే జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి ఒక రకమైనటువంటి రక్తపాతాన్ని ఈరోజు మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులను గతంలో ఎప్పుడు కూడా చూడలే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఈ 2024-29లో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మరొకసారి పాదయాత్ర చేసి ప్రజలందరితో కూడా మమేకమై ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో 2029లో వీటన్నింటినీ కూడా అధిగమిస్తూ ఒక మంచి పరిపాలనని అందించే క్రమంలో ఆయన మరలా వీలైనంత వరకు వచ్చే సంవత్సరం కానీ 2027లో పాదయాత్రను ప్రారంభించే అవకాశం ఉంది. మరి ఆ పాదయాత్ర ద్వారా ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవడం, 2029లో తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ రోజు మరలా ఒక మంచి సువర్ణ యుగాన్ని మనము చూసే పరిస్థితులు భవిష్యత్తులో ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆ రోజు ఏదైతే పాదయాత్రకి ఒక అర్థాన్ని తీసుకొచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు, దాన్ని కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాన్ని 8 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరూ గుర్తు చేసుకుంటూ ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ysrcp నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఆ పాదయాత్ర ప్రారంభం కావడాన్ని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం త్వరలోనే ప్రారంభం కావాలని, ఆ భగవంతుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు మంచి కలిగించాలని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.